హాయ్ అండి, గుడ్ మార్నింగ్. కార్తీక మాసంలో చివరి సోమవారం శుభాకాంక్షలు అండి. ఈ రోజు అయితే మా వారు ఈశ్వరుని ముందైతే నారికేళ్ళ దీపం అయితే వెలిగించారండి. చాలా పాజిటివ్నెస్గా ఉందన్నమాట. నారికేళ్ళ దీపం ఎలా పెట్టుకోవాలనేది మా వారు చూపిస్తారు, చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కొబ్బరికాయనైతే మంచిగా కూడా మనమైతే పసుపు నీళ్ళు అయితే కడిగేసి అయితే ఒక పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అయితే ఇత్తడి పళ్ళెం లేదా రాగి పళ్ళెంలో అయితే మంచిగా స్వస్తిక్ వేసేసి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. తర్వాత 3 పిడికలు బియ్యం అయితే వేసుకొని పసుపు కుంకుమ అయితే వేసుకోవాలి. తర్వాత టెంకాయని అయితే కొట్టాం కదండి, మూడు కళ్ళు ఉన్న కొబ్బరి ముక్కనైతే ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే 5గా పెట్టుకోవాలండి. తర్వాత అయితే ఆవు నెయ్యితో అయితే ఇంకా నెయ్యి అయితే వేసుకొని రెండు రెండు వత్తులుగా 3 వత్తులు అయితే వేసుకోవాలండి. ఈశాన్యం అలాగే దక్షిణం ఇంకా తూర్పు దిక్కుగా అయితే పెట్టుకోవాలన్నమాట. తర్వాత చామంతి పూలన్నీ కూడా మనము మంచిగా పెట్టుకోవాలండి. పూలన్నీ కూడా పెట్టేసి ఇంకా ఈశ్వరుని ముందైతే ఇంకా అగరబత్తితో అయితే ఓం దారిద్రాయ దుఃఖ దహనాయ నమఃశివాయ అని 21 సార్లు అయితే మంత్రాన్ని జపిస్తూ పెట్టండి ఫ్రెండ్స్. ఇంట్లో ఎటువంటి నెగిటివ్నెస్ ఉన్నా పోతుందన్నమాట. ఓం.